వస్తున్నాడు. అప్పటికి 40 దినాలు అయిపోయింది. మరి సౌలు సైనికులంతా గడగడగడ వణుకుపోతున్నారు, ధైర్యం కోల్పోయారు. కానీ దావీదు మాత్రం దేవుని నామాన్ని బట్టి ధైర్యంగా ఎక్కడ నిలబడ్డాడు? గొలియాతు ముందర. చిన్నవాడే, చూడ్డానికి మరి కుర్రవాడు, చూడ్డానికి మాత్రం చాలా మరి ఎలా ఉన్నాడంటే, ఇతను చిన్నవాడు కదా, ఇతనితో నేను పోట్లాడడం ఏంటి అని గొలియాతు మాట్లాడుతున్నాడు. కానీ చిన్నవాడైనా దావీదు ధైర్యంగా గొలియాతు ముందర నిలబడ్డాడు. ఈరోజు నువ్వు సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉండాలంటే ధైర్యంగా నిలబడు. నువ్వు నిలబడితే ప్రభు కార్యం చేస్తాడు. నువ్వు నిలబడితే ప్రభు నీకు ప్రభావం ఇస్తాడు, శక్తిని ఇస్తాడు. దాన్ని ఎదుర్కొనగలిగిన సామర్థ్యాన్ని ప్రభు నీకే ఇస్తాడు. ఏం చేసి గొలియాతును దావీదు ఒకే ఒక రాయితో కొట్టేశాడు, తిరిగి పడిపోయాడు. ధైర్యంగా ప్రభు నామమును బట్టి, ప్రభు శక్తిని బట్టి, ప్రభు బలాన్ని బట్టి నిలబడ్డాడు. ప్రభువే ఆ రాయి ద్వారా గొలియాతును పడగొట్టే.